సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్ కాసులు కురిపించే కల్పవృక్షాల నిలయం. కోట్లకు మెట్లు ఈ ఎర్రచందనం చెట్లు కటిక పేదవాడిని కూడా కోటీశ్వరులను చేస్తుంది. మా సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్ మీరు చేయవలసింది ఒకటే, మా సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్లో ఎకరం పొలం కొని మాకే ఆ పొలాన్ని లీజుకిస్తే లీజు కింద మీకు ఇచ్చేది ఎంతో తెలుసా? పది సంవత్సరాల లీజు ఎకరానికి పది కోట్ల రూపాయలు. ఇలా ప్రతి పది సంవత్సరాలకు మీకు పది లక్షల కంటే ఎక్కువగానే మీకు ఇస్తూనే ఉంటుంది మా సాయి ప్రాజెక్ట్ లిమిటెడ్. ఇది మీరు నమ్మకపోయినా నిజం. మీరు ఒక్కసారి మా వెంచర్లోకి మీ కుటుంబ సభ్యులను విచ్చేసి మీ కనులారా తిలకించండి. మేము చెప్పిన మాట నిజమో కాదో మీకే తెలుస్తుంది. కాబట్టి మీరు వెంటనే మా సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్లో ఎకరం పొలం లేదా అరెకరం పొలం లేదా పావు ఎకరం పొలం ఇలా మీరు కొంటే అగ్రికల్చర్ ల్యాండ్ కింద మీకు రిజిస్టర్ అవుతుంది మరియు రెవెన్యూ రికార్డులో వన్ బి అడంగల్ నందు మీ పేరు నమోదు చేయబడుతుంది. ఎకరం పొలంలో నాలుగు వందల మొక్కలు నాటి బేబీ మొక్క నుంచి పది సంవత్సరాల్లో కట్టింగు వెళ్ళే వరకు చెట్ల సంరక్షణ పూర్తి బాధ్యత సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్ వారే వహించి పెంచుతారు. మీరు చేయవలసింది మా దగ్గరే పొలం కొని మాకు మాకు మగతాకి అంటే లీజుకు ఇచ్చి నిశ్చింతగా మీరు మీ బిడ్డల భవిష్యత్తుకు ప్రణాళిక సిద్ధం చేసుకోండి. పూర్తి వివరాలకు మాకు ఫోన్ చేయండి. Ramanarao nine two four six four six five one double nine.
ఇది కూడా ఉదయగిరి దగ్గరే వస్తుంది. ఈ వెంచర్ వచ్చి మూడు వందల డెబ్బై ఎకరాలు. ఈ వెంచర్లో మొక్క నాటింది సుమారు ఐదున్నర సంవత్సరాల క్రితం. ఐదున్నర సంవత్సరానికి చిన్న మొక్క నాటితే ఈరోజు చూడండి ఎంత పెద్ద చెట్టు అయిందో. ఇప్పుడే ఒక టన్ను కంటే పైనే ఉన్నట్టుంది. ప్రతి వెంచర్లో ఈ విధంగా ఈ కొన్న వాళ్ళ పేర్లు, ప్లాట్ నెంబర్లు అన్నీ ఉంటాయి. డీటెయిల్గా చూసుకోవచ్చు. నేను మాట్లాడవాక.
అగ్రికల్చర్ రిజిస్ట్రేషన్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, రిజిస్టర్ డాక్యుమెంట్స్ ప్లస్ మీరు అడంగల్లో మిమ్మల్ని రైతుగా నమోదు చేసి మీకు రైతుకి ఇచ్చేస్తాం. భరోసా రైతే కానీ మీరు ఏదైనా చేస్తారు.
అవును.
యూనిట్కి ఇరవై ఐదు సెంట్లు సార్. అగ్రిమెంట్లో తొంభై మొక్కలు రాస్తుంది, మీకు వంద ప్లాంటేషన్. ఎందుకంటే జాగ్రత్త రాకుండా చూడండి, ఇంకో పది మొక్కలు.
అవునవును.
గవర్నమెంట్ రూల్ ప్రకారం ఈ నాలుగు ప్రకారం డిస్టెన్స్ కూడా చెట్టుకి చెట్టుకి పది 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 పది.
అవునా? అవునవును. అవును.
ఎందుకంటే డిస్టెన్స్ ఎక్కువ అయిపోయింది, గ్రోత్ ఎక్కువ వస్తుంది.
పెరిగేస్తది. అవునవును. అవును. ఏర్లకి వాటి
మా గవర్నమెంట్ ఏంటంటే తొమ్మిది తొమ్మిది ఇచ్చింది, మేము పది పది వేస్తాం.
అవును.
అందుకని మూడు వందల అరవై మొక్కలు ఎకరాకు వస్తాయి, తొంభై మొక్కలు పావు ఎకరాకు వస్తాయి, నూట ఎనభై మొక్కలు అర ఎకరాకు వస్తాయి.
హ్మ్.
అట్లా చేసిన తర్వాత ఒక ఎకరాలో మూడు వందల అరవై మొక్కలు నుంచి నాలుగు వందలు చేసుకోవచ్చు.
ఒక ఎకరం.
మనం దీన్నే క్యాలిక్యులేట్ చేసుకుంటాం. ఇవి కూడా వస్తాయి, ఇవి కూడా దీంట్లో కూడా ఈ నలభై మొక్కల్లో కూడా మీకు షేరింగ్ ఉంటుంది.
అవును. హుహుహు.
మీకు వచ్చింది మూడు వందల అరవై కదా మీ ఎకరాకి, ఇంకో నలభై మొక్కలు మీకు రాదనే దానికి కాదు. ఈ నలభై మొక్కలు కూడా మీకు సిక్స్టీ పర్సెంట్ షేర్ వస్తుంది.
హ్మ్.
ఓకే, కటింగ్ టైం వచ్చి పది సంవత్సరం స్టార్ట్ అవుతాం. పదో సంవత్సరం స్టార్ట్ అయితే గ్రేడింగ్ని బట్టి కట్ చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఆరు నెలలకు, ఎనిమిది నెలలకు, సంవత్సరానికి కట్ చేసినప్పుడల్లా మనకు అమౌంట్ నలభై
ఈ మొక్కలు ఇప్పటికీ ఐదున్నర సంవత్సరం అయింది. కరెక్ట్గా ఇంకొక నాలుగున్నర సంవత్సరాల్లో ఇది కటింగ్కి వస్తుంది. ఇది ఫస్ట్ వచ్చేసి ఐదున్నర సంవత్సరాల క్రితం ఇరవై ఎనిమిది లక్షలు మాత్రమే ఎకరం ఉండింది. అప్పుడు కొన్న వాళ్ళకి ఇప్పుడు గోల్డెన్ ఛాన్స్ అనమాట. ఇంకొక నాలుగున్నర సంవత్సరాలు కానీ వాళ్ళు ఏదైతే ఫస్ట్ కటింగ్ సుమారుగా తక్కువలో తక్కువ పది కోట్ల రూపాయలు వస్తుంది. ఇది షేరింగ్ అనేది తోట మొత్తానికి షేర్ చేస్తారు. ఇప్పుడు మీరు ఒక మూల కొన్నారనుకోండి, ఆ కొన్నప్పుడు ఆ మూల నాకు రాలేదు, మొక్క కటింగ్కి రాలేదు, నాకు ఇంకా టైం పడుతుంది అనుకోవాల్సిన అవసరం లేదు. ఒక ఎకరా అంటే నాలుగు యూనిట్లు, ఆ పావు ఎకరా అంటే ఒక యూనిట్లు. ఆ విధంగా ఎన్ని యూనిట్లు తోట మొత్తం మీద చేసి కటింగ్ అయిన తర్వాత ప్రతి ఒక్కరికి సపోజు మీకు ఒక ఈ ఒక ఆయన లక్ష్మణరావు గారు అని ఒక ఆయన ఉన్నారు, ఇంకొక ఆయన ఇంకోటి రామచంద్రరావు ఉన్నారు, ఇంకొక ఆయన రమణారావు ఉన్నారు. ఈ విధంగా మొత్తం మీద రామచంద్రరావు గారికి ఒక మొక్క కూడా కట్ అవ్వలేదు. అట్లా రమణారావు గారికి లక్ష్మణరావు గారికి మొక్కలు కట్ అయ్యాయి అనుకోండి, వాళ్ళకి డబ్బులు వచ్చి రానాయన రామచంద్రరావుకి రాకుండా ఉండదు, అందరికి సమానంగా పంచుతారనమాట. ఎందుకంటే అది యావరేజ్ మొత్తం షేరింగ్ మీద ఇది చేస్తారు. ఈ షేరింగ్ మీద ప్రతి ఒక్కరికి అమౌంట్ వస్తుంది. టోటల్గా ఒకేసారి మనం పైరు కట్ చేసినట్టుగా ముఖం ఒకేసారి కట్ చేయరనమాట. టెక్నికల్ టీం ద్వారా వెళ్ళి పరీక్షించి గ్రోత్ వచ్చిందా లేదా అని కంప్యూటర్ ద్వారా ఈ ఒక మీటర్స్ ద్వారా చిన్న చెట్టుకి లైట్గా అలా రంధ్రం వేసి చెక్ చేసి అన్నీ చేసి కటింగ్ డేట్ అనేది ఫిక్స్ చేసి ఇది చేస్తారు.
ఇది మూడు వందల డెబ్బై ఎకరాల్లో దాదాపు ఒక ఐదు వందల మంది మెంబర్స్ ఉంటారు అనుకోండి. పావు ఎకరం ఉన్నోళ్ళు, హాఫ్ ఎకరం ఉన్నోళ్ళు, ఎకరం ఉన్నోళ్ళు, ఐదు ఎకరాలు ఉన్నోళ్ళు, అలా విధంగా యావరేజ్గా ఐదు వందల మందిలో ఒక పది నుంచి పదిహేను మందిని కమిటీగా ఏర్పడమని కంపెనీ చెప్పొద్దు అనమాట. కమిటీగా ఏర్పడి ప్రెసిడెంటు, ట్రెజరరు ఇలాగా మనమే దీ దీనికి సంబంధించిన ఐదు వందల మందిలో ఒక పది పది పదిహేను మంది ఒక కమిటీ ఏర్పడిన తర్వాత ఆ కమిటీ మొత్తం కంపెనీతో డీల్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఐదు వందల మందితో డీల్ చేయాలంటే కష్టం కదా. అందుకని ఆ ఐదు వందల మందిలో పదిహేను మంది కమిటీ మెంబర్లు అనుకోండి. దాంట్లో ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు ఈ విధంగా ఉంటుంది. కంపెనీతో ఈ పదిహేను మంది మాత్రమే మాట్లాడతారు. ఇది కటింగ్కి వెళ్ళే ముందు మొత్తం టెక్నికల్ టీంతో కూడా వాళ్ళే దగ్గరుండి అందరికీ గ్రోత్ వచ్చింది అని అనుకోండి. సపోజు ఈ కనిపిస్తున్న చెట్టు కటింగ్కి వచ్చింది అనుకోండి, గ్రోత్ వచ్చేసింది, దీని మీద ఒక నెంబర్ వేస్తారు ఇట్లా, అంటే మొత్తం దీనికి నెంబర్ స్టిక్కరింగ్ చేసి ఇది కటింగ్కి అని కట్ చేస్తారనమాట. మొత్తం మీద ఇది మూడు వందల డెబ్బై ఎకరాల్లో కలిపి ఎకరాకి మూడు వందల డెబ్బై నుంచి మూడు నాలుగు వందల మొక్కల వరకు పెంచుతారు. ఒక్కొక్క మొక్కకి మొక్కకి పది అడుగుల గ్యాప్, చూస్తున్నారుగా ఇంత గ్యాప్ ఉంటుందన్నమాట. ఈ మొక్కకి మళ్ళా ఈ ఈ మొక్కకి ఈ ఈ మొక్కకి మధ్యలో పది అడుగుల గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్ ఉంటేనే గ్రోత్ బాగా వస్తుంది అనమాట. అంతంత ఇదిలో పెంచేసిన తర్వాత దీన్ని దీంట్లో మొత్తం మీద ఒక వెయ్యి టన్నులు వచ్చింది అనుకోండి. వెయ్యి టన్నుల్ని యావరేజ్ మీద ఉండేటటువంటి ఈ ఐదు వందల మందిని మందికి షేరింగ్ చేస్తారు, సమానంగా పంచుతారు. ఒక యూనిట్కి ఇంతని, ఎకరాకు ఉండేట్టు నాలుగు యూనిట్ల లెక్క, ఒక పావు ఎకరాకి ఒక యూనిట్ లెక్క, ఈ విధంగా పంచుతారనమాట. ఏది ఏమైనప్పటికీ మొత్తం మీద అందరికీ సమానంగా షేరింగ్ వస్తుంది. ఒక ఆయనకి ఎకరాకి పది పది కోట్లు వచ్చింది, చెట్టు బాగా వచ్చింది అనుకోండి. ఇంకొక ఆయన బాగలేని ఆయనకు కూడా పది కోట్లు వస్తుంది. ఆయన చెట్లు బాగలేదని సపరేట్గా ఆయనది తూకం కట్టేసి ఆయనది చేసి మాట్లాడేది ఇదే ఏం లేదనమాట. అట్లా ఈ విధంగా సమానం పంచుతారు. ఈ పంపకంలో ఎటువంటి మార్పు ఉండదు. ఎందుకనంటే ఈ ఐదు వందల మందిలో మనమే పదిహేను మంది కమిటీ మెంబర్స్లో అయినా ఉంటాం కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలోనే మిగతా వాళ్ళతంతా డీల్ పెట్టుకొని మిగతా వాళ్ళకి పర్మిషన్ తీసుకొని సంతకాలు పెట్టిన తర్వాతే కటింగ్ కానీ ఇది కానీ ఉంటుంది. కానీ ఇంకొక గమ్మత్తు ఏంటంటే దీంట్లో వచ్చినటువంటి ఈ పలింపు అంటే ఈ ఎర్రచందనం ఈ ఈ మొద్దులు మొద్దులన్నీ తీసి వెయ్యి టన్నులు వచ్చినా లక్ష టన్నులు వచ్చినా కూడా కంపెనీ పర్చేజ్ చేస్తుంది.
ఎందుకు చేస్తుందంటే వేరే వాళ్ళకి ఇచ్చి దీన్ని అమ్మి ఆ డబ్బులు తీసుకొచ్చి దీంట్లో ఒక ఉండేటటువంటి ఓనర్స్కి ఇచ్చే పని లేకుండా కంపెనీ తీసుకొని ఇది ఏంటంటే ఇది ఈ ఓనర్లు ఈ ఐదు వందల మంది అనుకున్నాం కదా, ఐదు వందల మందికి ఈ షేరింగ్ మనిషికి ఎంత అనేది కమిటీ నిర్ణయించిన ప్రకారం ఇచ్చేస్తూ ఉంటుంది అన్నమాట. ఫస్ట్ కటింగ్లో ఎంత వచ్చినా సమానంగా పంచుతారు యూనిట్కి ఇంతని. ఆ పంచింది తీసుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ రెండో కటింగ్ ఎప్పుడు అవుతుందంటే దీంట్లో మళ్ళీ దాన్ని బట్టి ఒక నెల పట్టొచ్చు, రెండు నెలలు పట్టొచ్చు, ఇలాగా ఇలా చేసుకుంటూ వస్తూ ఉంటారు. మొత్తం మీద మేము చెప్పినట్లుగా ఎకరాకి పది కోట్ల కంటే కూడా ఎక్కువే వస్తుంది మీ సిక్స్టీ పర్సెంట్ షేరు. ఇంకొక విషయం గమనించాల్సింది ఉంది, ఇది మూడు వందల డెబ్బై ఎకరాల్లో కంపెనీ ఒక అంగుళం కూడా సొంతంగా లేదు. ఎందుకంటే అన్నీ అమ్మేసింది కంపెనీ. అంటే లీజుదారులు మాత్రమే, తెలుగులో చెప్పాలంటే మగత మగతాదారులు మాత్రమే సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ ఇది మొత్తం లీజుదారులు మాత్రమే, ఓనర్స్ కాదు. ఓనర్స్ మనమే మనమే మనం ఎకరా కొన్నోళ్ళు ఓనర్మే, పావు ఎకరం కొన్నా కూడా మనం ఓనర్సే అన్నమాట. ఇందులో ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఆదివారం ఇది వనభోజనాలు జరుగుతూ ఉంటాయి. వనభోజనాలు వెయ్యి మందికి సుమారుగా జరుగుతాయి. మిగతా వెంచర్లు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా వచ్చి చూస్తూ పిల్లలతో ఇది చేసుకుంటూ ఉంటే ఇందులో ఒక గంట కానీ ఈ ఆక్సిజన్ పీలుస్తూ ఇందులో కానీ గడిపితే దాదాపు వన్ ఇయర్ వరకు మనకు ఎటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏముండవు. ఊపిరి పీల్చుకునే సమస్యలు ఉన్నాయి, ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నా కూడా ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఇది ఎంత ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి మొక్కలు ఇవి. ఈ ఆక్సిజన్ అంత అద్భుతంగా ఉంటుంది. ఇది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ సాయి సాయి ప్రాపర్టీస్ అండ్ కంపెనీ వచ్చేసి ప్రతి రెండు నెలలకి ఒక కొత్త వెంచర్లు వేస్తూనే ఉంటుంది. మీరు అయ్యో ఇది అయిపోయింది అని అనుకొని దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన రాబోయే తరాల వాళ్ళకి ఖచ్చితంగా మన బిడ్డలకి తీసుకున్నది. సపోజు ఈ పొలాల్లో ఈ కొన్న వాళ్ళకి ఇది వచ్చి చూసి ఎంత తన బిడ్డకి కలెక్టర్ ఉద్యోగం వస్తే ఎంత సంతోషపడిపోతారో అంత ఈ చెట్టు ఈ సైజులకు వస్తూ ఉంటే కటింగ్ దగ్గరకు వస్తూ ఉండేసరికి అంత ఆనందంగా ఉంది. చెట్టంత కొడుకులు, చెట్టంత కొడుకులు సిరులు పంచే కొడుకులు అయిపోయారు. సిరి సంపదలు ఇంకా ఇంక వెనక్కి తిరిగి చూడబడలేదు. ప్రతి పది పది సంవత్సరాలకి ఒకసారి కటింగ్ అయిందనుకోండి, కటింగ్ ఇట్లా మొదలుకు తీసేస్తారు. అంటే ఒక అరడుగు పైకి కట్ చేసి ఇది ఇది మనం దీనిపైన తాట తీసి మొత్తానికి సపరేట్ చేసి ఇది ఇది మనకు ఎర్రచందనం కింద మొత్తం కేజీల లెక్కన టన్నుల లెక్కన చేస్తారు కదా. ఇది అయిపోయిన తర్వాత ఈ మొదలు ఏం జరుగుతుందనంటే ఈ మొదల్లో మళ్ళీ ఒక రెండు నెలలకి అయ్యే అయ్యేసరికి ఈ మొదలు చుట్టూ మళ్ళీ మొక్కలు వేస్తాయి. ఈ మొక్కల్ని చిన్నంగా చేసి మొత్తం అన్నీ రిమూవ్ చేసి ఒక్కటి మాత్రం ఆరోగ్యంగా ఉండేదాన్ని పెంచి పెద్ద చేసి దీన్ని పదేళ్లకి మళ్ళీ కటింగ్ చేస్తారు. ఈ విధంగా మూడు సార్లు కటింగ్లు అయిన తర్వాత ఈ కటింగ్లు అయిపోయి ఇది వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా నాలుగోసారికి ఈ మొక్క పనికిరాదనమాట. అప్పుడు ఈ మొక్క తీసేసి దాని నుంచి ఈ ఇది ఉంది కదా, పది అడుగులు గ్యాప్ పెట్టారు కదా, ఈ మొక్కకి ఈ మొక్కకి పది అడుగులు గ్యాప్ ఉందనుకోండి. ఈ పది అడుగులు గ్యాప్ మొక్కలో ఇది తీసి మళ్ళీ మధ్యలో వేస్తారు. ఆ విధంగా వేస్తూనే ఉంటారు. మనం బిడ్డల బిడ్డల తరతరాలు తరతరాలుగా భూమి మన సొంతం కాబట్టి ప్రతిసారి ప్రతి పదేళ్ళకి ఒకసారి మగతాకు తీసుకొని ఆ మగతా అమౌంట్ కోట్లలో మనకు ఉంటుంది. ఇది గమనించాలి. ఇది అందరూ కూడా చేసి సాయి ప్రాపర్టీస్లో పొలం కొంటే మీ అప్పటి వరకు ఉన్న మీ పేదరికం మొత్తం తొలగిపోయి మొత్తం కుబేరులు అవుతారు. ఇది ఇదే నిదర్శనం. మీరు వచ్చి విజిట్ చేయండి. ప్రతి ఆదివారం మా ఆఫీస్ నుంచి బయలుదేరుతూ ఉంటుంది. మా ఫోన్ నెంబర్ రాసుకోండి, nine two four six four six five one double nine. మళ్ళీ చెప్తాను, నా phone number nine two four six four six five one double nine. పేరు కె రమణారావు. ఇందులో కూడా నా పొలం ఉంది. నా పొలాన్ని చూసుకుంటూ వచ్చాను. నా ఫ్రెండ్స్కి అంతా కూడా తీపిచ్చాను. మా ఫ్యామిలీలో దాదాపు మూడు ఎకరాల వరకు కొనుండారు. ఇంత పెద్ద తోటను చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో, ఈ ఆనందంలో పరవశించి ఈ ఆనందంలో అందరికీ షేర్ చేయాలనే ఒక ఉద్దేశంతో కొనమని చెప్తున్నాను. దయచేసి దీంట్లో మోసం లేదు, దగ లేదు. మీరు వచ్చి చూశారంటే మీకే అర్థమవుతుంది. ఇప్పటి వరకు నెల్లూరు జిల్లాలోనే ఈ పంట పండుతుంది కాబట్టి నెల్లూరు జిల్లాలో నాలుగు వేల రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు ఇప్పటి వరకు ఈ విధంగా పండుతుంది. బేబీ మొక్క దగ్గర నుంచి ఈ సైజు మొక్క వరకు కూడా ఉంది. ఇంకొక మూడు సంవత్సరాల్లో కూడా కటింగ్కి వచ్చేది అనేది మన బాల వెంకటాపురం అనే ఏరియాలో ఇంకా మూడేళ్లకి ఖచ్చితంగా కటింగ్ వస్తుంది. ఒక్కసారి కానీ కటింగ్ అయిందంటే ఇంకా కొత్త వాళ్ళకి పొలాలు కొనే ఇదే లేదు. ఎందుకు దొరకదు అని అంటే వెంచర్లు వేస్తే దీంట్లో పది కోట్లు వచ్చింది అనుకోండి, పది కోట్లలో మనం ఇంటికి తీసుకెళ్ళాం. పది కోట్లలో మళ్ళీ ఐదు కోట్లు పెట్టి మాకు ఎన్ని ఎకరాలు వస్తాయి అన్ని ఎకరాలు అని చెప్పి వీళ్ళు వీళ్ళే రిపీట్గా స్థలాలు కొంటూ వస్తారు కాబట్టి కొత్త వాళ్ళకు ఉండదు. కొత్త వాళ్ళ అవకాశం ఇప్పుడే. కటింగ్లు కాక ముందే, కటింగ్లు మొదలు పెట్టక ముందే మీరు కానీ కొన్ని తొందరపడి ఈ పొలాలు కొని పెట్టుకుంటే ఇంకా మీ బిడ్డల భవిష్యత్తుకి, మీ ఫ్యామిలీ ఈ రోజు నుంచి తరతరాలుగా ఇంకా రాబోయే రోజులంతా కూడా కోట్లకి పడిగెత్తారని నేను గుండెల నిండా విశ్వాసంతో తెలియజేస్తున్నాను. ఇట్లు మీ రమణారావు. నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.